ఉన్నాడు నమ్ముతున్నావా? నమ్ముతున్నావు కనుక మరి మత్తయి సువార్తలో చెప్పిన మాట ప్రకారంగా మరి 28వ అధ్యాయం మరి 19వ వచనం ప్రకారంగా ఇప్పుడు నీకు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది. చదువుతాం ఒక మాట.
యోహాను యొద్దకు
28.
28:19.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోకి వారికి బాప్తిసమిచ్చుచు.
నీకు బాప్తిసం చాలు, మంచిది, చాలు,
పట్టుకో, నీవు కూడా వెనక పట్టుకో, ముక్కు మూసుకొని కొంచెం
గట్టిగా పట్టుకో, మీరు పట్టుకో గట్టిగా.
అట్లా
ఇట్లా అట్లా కాదు, ఇగో రెండు అట్లా అగో
మంచిది. దేవుడు చెప్పిన వాక్య ప్రకారంగా తండ్రి యొక్కయు కుమారుడు యొక్క నామములో,
నువ్వు వదిలే సారు, నువ్వు ఇవి పట్టుకో, చెయ్యి పట్టుకో, నువ్వు ముక్కు ఎందుకు కట్టుకున్నావు నువ్వు?
ఓసారి అంత లోపలి బాగు,
రైట్, గట్టిగుండు, నీవు గట్టిగుండు, వంగు నాయన కొంచెం వండు,
తండ్రి యొక్కయు కుమారుడు యొక్కయు పరిశుద్ధాత్మ నామములో
ఓసారి లోపలి బాగు.
వంగు వంగు, right right, no problem,
పట్టుకో
వేసినట్టు
right right, ఇక రా, వదిలేయి వదిలేయి.
రావాలి రావాలి,
నువ్వు వదిలిపెట్టా
ఏ కుదురుకోమాకు
ఇట్లారి ఇట్లారి.
అరే నీ
ఇక్కడ అది
ఆయనకి ఈత రాదా?
జారుతుంది.
ఆ జాతుది, అది నీళ్ళ బంద్ ఉంటే
ఆయన పట్టుకో, ఆయన లాగు.
కంటి పాపలా నన్ను కాయచ్చు.
పాడండి పాడండి.
ఓరి నీడవని నాకు
నెడుతుంది నెడుతుంది,
నువ్వు నిలబడి అందుకాయా?
దేవుడా,
జారుతుంది ఇక్కడ, వదిలే వదిలే,
కంటి పాపలా నన్ను కాయచున్నావే, దారిలో నన్నే చూడ
జారుతుంది. అక్కడ ఒక మెట్టు లేదు.
ఇక్కడ చూడండి సారు, ఇక్కడ చూడండి
కదా తీసుకురా.
ఇగో లేకుంటే ఇట్లా ఇట్లా ఉంచు, ఇట్లా ఉంచరు, ఇట్లా ముంచరు,
మామూలుగా ముంచు.
సార్, ఇక్కడ చూడు.
ఆగా ఆగా ఆగా
అవసరం ఆగరాదు,
అవసరం లేదు
ఆశగా రాగు.
ఆగదు. ఇక్కడ చూడండి ముగ్గురు.
ఆయనకెందుకు, ఆడపిల్లకి గప్పు అది ఇక్కడి.
అదేనా?
ఓసారి ఫస్ట్ మీరు ముగ్గురు ఇక్కడ చూడండి, ఇక్కడ ఆగదు కొంచెం.
దా నువ్వు రా, వచ్చాయి బయటికి,
ఇలా
చలో వచ్చాయి.
అటు తీసుకొని పో.
ఇంకా ఒకవేళ అట్లా పోతుర్రంటే ఇట్లా లోపలికి వత్తు, లోపలికి వత్తు, ఇట్లా
కిందికి వస్తుంది, అంత పరిమాణం అవసరం లేదు.
ఇంగరా ఇంగరా.
కూర్చొని పెట్టు, బస్ ఇట్లా కూర్చొని
ఇట్లా కూర్చోబెడతాం అంతే,
అట్లా కూర్చోబెట్టినా ఏం కాదు, అట్లా లేకపోయినా కానీ.
ఇట్లా లేపు, ఏం కాదు, నీళ్ళలో మునగాలి తల అంతే, బస్ ఇట్లా బస్, అది బెటర్.
మునగాలి అంతే. నేను ఎప్పుడైనా ఇట్లే ముస్తా.
అంటే పరిస్థితిని బట్టి.
అదే అదే.
దామా పార్వతమ్మా,
ఏం లేదు.
పోండి పోండి, ఒక మగ మనిషి పోండి, ఆ సైదులు తీసుకొని
అవసరం లేదు.
ఆ ఆటో సాటుకు పోతే అయిపోయాయి.
ఆయన
కానీ
టవల్ ఉందా?
ఎక్కడ పోయారా? దా బేట, బైబిల్ the, ఏమైనా ఉన్నాయా చూడు, పైసలు గీసలు ఫోను
ఆయన పేరు దానిలే.
ఆకిల్ల తీసుకెళ్ళండి ఒకసారి.
ఎవరు?
ఏం కాదులే. నిన్న అట్లా కాకుండా ఇట్లా డైరెక్ట్ కిందికి ముంచుతా.
ఇద్దరు కదా.
చిన్నగా జారుద్ది, జాగ్రత్త పెట్టాలి.
చెయ్యి చెయ్యి వాళ్ళకి చెయ్యి, ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు, మళ్ళీ అది నాస్తుంది, మళ్ళీ ఆమెను బట్టి ఈమెను బట్టి కిందే,
మీరు దాకా ఒక మాట చెప్తామైంది.
దగ్గరికి
నిలబడి అక్కడ
ఏం అవసరం లేదు,
బట్టలు కాల్సిన దగ్గర మర్చుకోమా,
రావాలి, నువ్వు రావాలమ్మా, రండి ఇంకొకరు రండి.
వద్దులే వద్దులే,
వస్తారులే వస్తారు, ఏమొద్దమ్మా
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే.
దగ్గర మర్చుకో
పైకి వచ్చినాక వద్దు.
కొంచెం ఇంకొక
అమ్మా.
ఏడు ఇక్కడికి రా.
మెట్లు దిగనేరు, ఇంకొక మెట్టు దిగు.
కొద్దిగా ఇంకో మీరు ఏం రైట్ రైట్,
ఒక్క మెట్టు దిగు చిన్న.
ఏం కాదు,
ఆ బట్ట సరిగ్గా కాల్చదు, మర్చుకోమా.
కొంచెం ముందు కానీ.
కాళ్ళ చంద్ర పెట్టు.
మంచిదమ్మా.
దగ్గర మర్చుకో.
అట్లా
అట్నే కిందికి కూకబెట్టండి.
ఇంకొక మెట్టు దిగదా?
వద్దు వద్దు, సరిపోద్దా?
వద్దు వద్దు. ఇప్పుడు అమ్మా, యేసు ప్రభు
అది జారుతుంది
సరిపోదా?
నిజమైన దేవుడని నమ్ముతున్నావా?
నెడుతుంది.
వద్దు, ఓకే అదే.
అలా కూర్చోదు నాకు.
యేసు ప్రభు నిజమైన దేవుడని నమ్ముతున్నావా?
ఓకే ఓకే ఓకే, మాట్లాడద్దు.
యేసు ప్రభు నీ కోసం చనిపోయి నమ్ముతున్నావా? మళ్ళీ ఆయన వస్తాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నాడు కనుక తండ్రి యొక్క నామంలో, కుమారుడు యొక్క నామంలో, పరిశుద్ధ ఆత్మ నామంలో నీకు బాప్తిసం
కుమారుని యొక్క పరిశుద్ధ
ఇగో ఇగో, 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 ఇటు పట్టుకో.
ముక్కు మూసు.
ముక్కు ముక్కు మూసుకో, దగ్గరికి ఎట్టుకో చేతులు
రెండు
ఇక్కడ చూది, ఇక్కడ చూది.
పట్టుకో పట్టుకో.
పాట అంటే చూడు ఒకసారి.
ఉంచు.
కళ్ళు మూసుకో.
చిన్నగా చిన్నగా వంగమ్మ, వంగాలి.
కిందికి కొందు వంగు పెట్ట, నువ్వు కూడా వంగు, కిందికి వంగు.
అది
రైట్, బస్ గట్టు పెట్ట, కప్పై
అది.
ఇక్కడ చూది, ఇక్కడ చూది,
ఓహో, పుట్టు అంటే తీసుకురా దీన్ని.
తీయమ్మ,
తీసు.
కడుగుతుంది. ఇక్కడ చూడమ్మా.
సరే దా బెట్ట.
అయిపోయింది ఇంకా. రైట్.